కర్ఫ్యూ ఉన్నప్పుడు ఒక కూరగాయలు అమ్మే తల్లిని పోలీసులు వచ్చి ఆమె తక్కెడ బాట్లు గుంజుకొని పోతున్నప్పుడు ఈ కవిత రాసిన, తక్కెడ బాట్లు అనే కవిత. అయ్యా, ఒంటి చేతి దాన్ని, తక్కెడ బాట్లే నా చేతులు. కండ్లకు నల్లరిబ్బన కట్టుకొని న్యాయాన్ని జోకుతున్న ధర్మదేవతను కాదు, ఒట్టి కండ్లు లేని దాన్ని, పండ్లమ్ముకునే ముసలిదాన్ని. దినం ఇక్కడనే ఈ నల్ల ఛత్రి కిందనే కుళ్ళిపోయిన పండ్లలాగా పడుంటా, బతుకును కుప్పలు కుప్పలుగా పెట్టుకుంటా. పెద్ద కొడుకు పోయినప్పటి సంధి ఈ అంగడే నాకు పెద్ద కొడుకు, ఈ తక్కెడ బాట్లే నాకింత జీవి గంజి. సారు, నీ కాలు మొక్తా, ఒక చేతిలో పండ్లు పట్టుకొని బస్సు కిటికీలెంబడి రయ్య రయ్య ఉరకలేని దాన్ని, కారు అద్దాల ముందు 10కి 3, 10కి 3 అని కూతేసి వంగి నిలబడలేని దాన్ని, కన్నోడి పేరు కొన్నోడి పేరు నిలబెట్టాలని అడుక్కోలేక అమ్ముకుంటున్నా. కన్నోడి పేరు కొన్నోడి పేరు నిలబెట్టాలని అడుక్కోలేక అమ్ముకుంటున్నా. ఇన్ని పండ్ల ముందు కూసున్న మాటే గాని ఎన్నడూ ఒక పచ్చ కూడా నోట్లో వేసుకోవడం ఎరగను. ఏ జంగమయ్య వచ్చైనా దానం అడిగితే తిట్టుకోకుండా పెట్టిన దాన్ని. ఏ జంగమయ్య వచ్చైనా దానం అడిగితే తిట్టుకోకుండా పెట్టిన దాన్ని. సంచిలో చిల్లర పైసలు లేకుంటే ఒక పండు ఎక్కువేసిన దాన్నే గాని ఎవరి సొమ్ము ఉంచుకోలేదు. ఆవులు మేకలు ఈ పండ్ల చుట్టే ఈగల్లా తిరుగుతున్నా కట్టెబట్టి కసిరించుకున్న దాన్నే గాని ఏనాడు చెయ్యెత్తి ఒక దెబ్బ కొట్టలే. గుడ్డబడ్డ చక్కగా లేని మామూలు దాన్ని, మామూలు అడుక్కునేదాన్ని కాదు నాయన. మోర్ మార్కెట్లో వచ్చి నడుం మీద దంతే చావలేక గుడ్డి గొంగోలే బతుకుతున్నా. బ్యాంకులు దోసుకొని దేశాలు తిరిగిన దొంగదాన్ని కాదయ్యా. బ్యాంకులు దోసుకొని దేశాలు తిరిగిన దొంగదాన్ని కాదయ్యా. ఇగో ముత్యమంత జాగకు 20 రూపాయలు ఇచ్చిన రసీదు కాగితము. అయ్యా, నీకు కోపం వస్తే వీపు మీద ఓ దెబ్బ కొట్టుండ్రి, నీకు సలాం చేస్తా. నా తక్కెడ బాట్లు గుంజుకొని నా ఒట్టి కట్టె లాంటి చేతులు ఇరవకండి అయ్యా.